గంగ అయితే హాస్పిటల్కి వెళ్ళి తన కూతురు గురించి తెలుసుకోవాలనుకుంటుంది. ఇక హాస్పిటల్లో అక్కడ నర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక గంగ అయితే అక్కడ అలా వెయిట్ చేస్తూ ఉండగా ఇంతలో ఇద్దరు నర్సులు అక్కడికి వచ్చి, మేడం మీరు అడిగిన నర్సు ఇదిగోండి మేడం ఈ అమ్మాయే అని చెప్పి తనైతే చూపిస్తుంది. ఏంటి మేడం మీరు ఇలా వచ్చారేంటి అని చెప్పి ఆ అమ్మాయి అయితే అడుగుతుంది. ఆ రోజు నాకు డెలివరీ అయింది కదా, డెలివరీ అయిన రోజు నాకు పాప పుట్టింది కదా, ఆ పాప గురించి తెలుసుకుందామని నేను వచ్చాను అని చెప్పి గంగ అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న నర్స్ అయితే సారీ మేడం, నేను ఆ రోజు ఉన్నది నేనే, కాకపోతే ఆ రోజు మధ్యాహ్నం నేను వెళ్ళిపోయాను మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేను నా కూతురు గురించి తెలుసుకుందామని వచ్చాను కానీ ఇలా జరిగిందేంటి అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న నర్స్ అయితే సారీ మేడం, ఇంతకు మించి ఇంక నేను ఏం చెప్పలేను మేడం అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి గంగ అయితే చా ఇప్పుడు నేను ఎలా తెలుసుకోవాలి, నిజంగా నా కూతురు బ్రతికే ఉందా, బ్రతికే ఉంటే నా కూతురు సుబ్రాయేనా అని చెప్పి గంగ ఆలోచిస్తూ ఉంటుంది. అలా గంగ అయితే ఏం చెయ్యలేక ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ దొరక్క అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అలా గంగ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో అక్కడ ఒక అతను గంగని చూసి ఇందాకలా మీ దగ్గరికి గంగ అనే ఆమె వచ్చింది కదా అని చెప్పి నర్సులతో అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆ నర్సులు అయితే అవును వచ్చింది, కానీ ఆ పాప చనిపోయింది కదా అని చెప్పి ఆ నర్సులు అంటారు. దాంతో అతనైతే ఏం మాట్లాడుతున్నారు మీరు, ఆ పాప ఏమీ చనిపోలేదు, ఆ పాప బ్రతికే ఉంది, ఆ పాప బ్రతికి బయటపడింది, ఆ పాపని వాళ్ళు తాతయ్య తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పి అతను అంటాడు. ఇక ఆ మాట విని నర్సులు అయితే ఆవిడ వెళ్ళిపోతుంది, అయితే వెళ్ళి చెప్పు అని చెప్పి అంటారు. ఇక గంగ అయితే తన కూతురు గురించి తెలియక తనైతే అలా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అతనైతే గంగని ఆపాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. మేడం ఆగండి మేడం, మేడం ఆగండి అంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక గంగ అయితే అలా తన కూతురు గురించి ఆలోచిస్తూ తను అలా నడుచుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అతను గంగను ఆపి గంగకు నిజం చెప్పగలడా? If you like this video please subscribe our channel.